ఎన్నికల హామీ మేరకు రైతులకు ఇప్పటి వరకు పద్నాలుగు వేల రూపాయలు అందజేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు రైతు పక్షపాతి అని మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు పీఠాపురంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతులను నిలువనా మోసం చేశారని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పోలవరం పట్టిసీమ పురుషోత్తపట్నం ప్రాజెక్టుల పనులు పరుగులు పెడుతున్నాయని అన్నారు రైతుకు శాశ్వతమైన ఆర్థిక మార్పే లక్ష్యంగా ఈ నెల ఇరవై తొమ్మిది వరకు రైతన్న మీ కోసం కార్యక్రమం ద్వారా రైతులు ఇళ్లకు అధికారులు ప్రతినిధులు వెళ్లి తరపత్రాలు అందజేసి పంచ సూత్రాలు అమలుపై అవగాహన కల్పి ని అన్నారు రానున్న ఐదేళ్లలో రైతును రాజును చేసేందుకు నీటి భద్రత డిమాండ్ ఆధారిత పంటలు అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ప్రభుత్వం నుండి మద్దతు వంటి ఐదు విధానాల కార్యాచరణ అమలు చేస్తామని అన్నారు సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ప్రతి హామీ అమల్లోకి తెచ్చామని అన్నదాత సుఖీ భవా వంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామని తెలిపారు ఈ కార్యక్రమంలో బొజ్జా సతీష్ సక్కుమల్ల గంగాధర్ రావు సోమ సత్యనారాయణ గాది రాజుబాబు అనిశెట్టి సత్యానందరెడ్డి భర్లాప్పారావు పిల్లి చిన్న దేవరపల్లి రామారావు అడ్డూరి శ్రీను సంగశెట్టి నానాజీ ఎలువంటి బాబులు అడ్డూరి శ్రీను సురవరపు సుబ్బారావు కొన్నాడు గందాబావాని తదితరులు పాల్గొన్నారు వేళ ముఖ్యమంత్రి ఒక పిలిపించారు రైతన్న మీ కోసం కార్యక్రమం ఇంకా గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూటమి ఏదైతే నిర్ణయించిందో అందులో ఒకటి అన్నదాత సుఖీమా ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ప్రకటించడం జరిగింది పద్నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఇప్పుడు వరకు వేయడం జరిగింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇంటూ పద్నాలుగు వేలు అంటే దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారు రైతన్న ఖాతాల్లో పడడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రైతులను ఏ విధంగా మోసం చేశారంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను నేను అన్నాడు అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు తీసేగా ఏడు వేల ఐదు వందలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అంటే దాదాపు రెట్టింపు డబ్బు అంటే రైతు పచ్చిపాత ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియ తెలియజేయలసిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తాను అలాగే ఉచిత విద్యుత్కి పదివేల కోట్లు రైతులకి కేటాయించడం జరిగింది ఇదే కాకుండా అన్నిటి ముఖ్యం ఏంటంటే రైతు ఒడ్డున పడాలన్నా పది రూపాయలు సంపాదించినా దానికి కావాల్సింది ఏంటంటే నీరు అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దారుణంగా నీటి వ్యవస్థ కానీ ప్రాజెక్టులు కానీ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది ఇవాళ గర్వంగా చెప్తున్నాం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పోలవరం పరుగులెడతా ఉంది పోలవరం పరుగులెడతా ఉంది ఎక్కడైతే నడ్డి విరిసేసి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు వదిలేసాడో అటువంటి పోలవరం ఉరుకుల మీద ఉంది సంవత్సరం సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు పంటలకి అప్ టు శ్రీకాకుళం వరకు సస్యశ్యామంగా నీరిచ్చే పరిస్థితుల్లో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తున్నారు వేళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా మీరు రైతుల కోసం ఏదైనా నీటిపారుదల ప్రాజెక్ట్ చేశారా ఎక్కడా లేదు రూపాయి ఇచ్చారా ఎక్కడా లేదు వేళ పోలవరం చేసేది చంద్రబాబు నాయుడు సేమ్ చేసింది చంద్రబాబు నాయుడు పురుషోత్పదం చేసింది చంద్రబాబు నాయుడు అంటే రైతు పక్షపాత చంద్రబాబు అనడానికి ఈ ప్రాజెక్టులు నిదర్శనం అని మేము తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా రైతాంగానికి డ్రోన్స్ ఇస్తున్నారు ట్రాక్టర్స్ ఇస్తున్నారు ఇవన్నీ ఎందుకు ఎవలపై జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇవేళ అన్ని స సబ్సిడీలు అన్ని ఇస్తున్నారు ట్రాక్టర్లు ఇస్తున్నారు డ్రోన్లు ఇస్తున్నారు మరి అదేవిధంగా మరి స్ప్రేయర్స్ ఇస్తున్నారు వరకాలు ఇస్తున్నారు రైతులకి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి మార్చిన అమౌంట్ కేంద్ర ప్రభుత్వానికి కట్టగా మొత్తం రైతంతా కూడా రావాల్సిన సబ్సిడీ పరికరాలన్నీ కూడా రాకుండా పోయా అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది ఏది ఏమైనా మరి రైతన్నా మీ కోసం కార్యక్రమం అన్నది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారంటే రైతుకి మేము చేసేమని చెప్పి గర్వంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి వెళ్తా ఉన్నాను ఇదివరకు చెప్పుకోలేని పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డి రైతులు గడుపు తొక్కలేకపోయాడు అదే అని చెప్పి తెలియజేస్తూ ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి మరొకసారి తెలియజేస్తుంది